Telugu Bigg Boss season nine Bigg Boss హౌస్లో లైవ్లో అయితే ఇక్కడ కిచెన్లోని కళ్యాణ్, డెమన్ పవన్, తనుజ ముగ్గురు కూడా కుక్ చేస్తూ ఉంటారు. ఇక్కడ తనుజ అయితే చపాతీలకి పిండి పిసుకుతూ ఇంకా పాముతూ ఉంటుంది. ఇంకా డెమన్ కూడా అదే పని చేస్తూ ఉంటాడు. ఇంకా తను కూడా చపాతీలు పాముతూ ఉంటాడు. మరొక వైపు కళ్యాణ్ అయితే ఆ చపాతీలను కాలుస్తూ ఉంటాడు. ఇంకా బన్నీ గారు ఇంకా వచ్చి అయితే ఇంకా అవ్వలేదు చపాతీలు, ఆకలి వస్తుంది త్వరగా చెయ్యండి అంటూ బన్నీ గారు కిచెన్ దగ్గరికి వచ్చి ఇంకా అడుగుతూ ఉంటారు తనుజకి, డెమన్ పవన్కి, వీళ్ళ ముగ్గురికి. ఆ త్వరగా చేసేస్తాము త్వరగానే, ఎందుకంటే టైం అవుతుంది కదా, టాస్క్ కూడా ఉంది కాబట్టి త్వరగా చేసి తినేద్దాము అందరం కూడా కలిసి అంటూ తనుజ చెప్తూ ఉంటుంది. ఇంకా తనుజ అయితే డెమన్ పవన్కి త్వరగా చేయి డెమన్, ఆకలేస్తుంది అందరికీ కూడా, కొంచెం ఫాస్ట్గా చేస్తే బాగుంటుంది, అందరం కూడా తింటాం కదా అంటూ చెప్తూ ఉంటుంది తనుజ. ఆ ఓకే తనుజ అంటూ డెమన్ పవన్ కూడా అదే చెప్తూ ఉంటాడు. ఇంకా ముగ్గురికి తనుజ, కళ్యాణ్, డెమన్ ఈ ముగ్గురు కూడా ఒకరికొకరు సహాయం చేసుకుంటూ చపాతీలు అయితే చేసుకుంటూ ఉంటారు. ఇంకా అదే విధంగా ఇంక ఉన్నది మనం ఒక్క వారమే, మళ్ళీ ఎవరు వాళ్ళు ఎవరింటికి వెళ్ళిపోతాం, మళ్ళీ మనం ఎప్పుడు ఎవరు కలుస్తామో తెలీదు, ఎప్పుడు మాట్లాడుకుంటామో తెలీదు అంటూ అంటూ ఉంటే ఇక కళ్యాణ్ అయితే ఆ మాటలో మాట కలిపి మరి తనుజ నీ ఫోన్ నెంబర్ ఇవ్వచ్చు కదా అంటూ ఇంక డైరెక్ట్గా అడగడం జరుగుతుంది. తనుజ అయితే ఎందుకు నా ఫోన్ నెంబర్ నీకు అంటూ ఇక్కడ ఆ విధంగా అంటుంది. ఏం లేదు ఊరికనే అంటూ ఇక్కడ అంటూ ఉంటుంది. మొత్తాన్ని బిగ్ బాస్లో ఈ విధంగా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు.